నమస్తే, welcome to studio four news. Sadasivpet పట్టణం నందు బుధవారం నాడు శాంతినికేతన్ విద్యాలయంలో ఘనంగా సైన్స్ దినోత్సవం నిర్వహించారు. విద్యార్థులు రకరకాల పరిశోధనలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి మాలి పటేల్ అరవింద శ్రీ మాట్లాడుతూ, సర్ సివి రామన్ రసాయన శాస్త్రంలో ఎన్నో ప్రయోగాలు చేసి విశ్వ విజేత సైంటిస్ట్ గా పేర్కొంది. రసాయన విభాగంలో రామన్ ఎఫెక్ట్ ప్రయోగానికి నోబెల్ శాంతి బహుమతి రావడం ద్వారా ఈ రోజును సైన్స్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. సైన్స్ ప్రాముఖ్యతను విద్యార్థులకు అవగాహన కల్పించి సైన్స్ విభాగంపై మక్కువ పెంచేందుకు ప్రతి ఉపాధ్యాయుడు కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా విద్యార్థులు కూడా సైన్స్ పై మక్కువ పెంచుకొని భారతదేశానికి యువ సైంటిస్టులుగా ఉన్నత స్థాయికి ఎదగడానికి కష్టపడి చదివి దేశానికి గుర్తింపు తీసుకురావాలని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, జగదీష్ చంద్రబోస్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య, చంద్రశేఖర్, సత్యేంద్రనాథ్ బోస్, విక్రమ్ సారాభాయ్, ప్రస్తుత యువ సైంటిస్టులు మరియు ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారి లాంటి మహోన్నత సైంటిస్టులను వారి పేర్లు చెప్పి వారిని స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని సైన్స్ ప్రయోగాలను తిలకించడం జరిగింది.
Everyone. And uh, you know, today is the Science Day. Celebrating today Science Day, February twenty-eighth, as a day of C V Raman. He shows the effect of, uh, I think, a race. Okay, uh, that was known as a C V Raman. So he got a Nobel Prize also for that uh, research as a great scientist of Indian. And we want to remember their uh, researches. And uh, I thank all the students who participated in the Science Day. Uh, whatever they showed their experiments here, they are very good. And I hope all the children know about the science and uh, part in the development of our uh, country to be successful in a science field. Uh, thank you for everyone, uh, the great scientist of our India.